అందరికీ నమస్కారం. మనం నూతన సంవత్సర రాక సందర్భంగా అనంతపురం పట్టణంలో కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. ఇదేమిటంటే ముఖ్యంగా మన అనంతపురం పట్టణంలో ఉన్న 3 ఫ్లైఓవర్స్ మీద, అంటే అంబేద్కర్ ఫ్లైఓవరు, అలానే సైఫుల్లా బ్రిడ్జి దగ్గర, క్లాక్ టవర్ బ్రిడ్జి దగ్గర, ఈ మూడింటి మీద నైట్ 10:30 నుంచి మార్నింగ్ 5 వరకు పూర్తిగా ఫ్లైఓవర్స్ని క్లోజ్ చేయడం జరిగింది. దాని పక్కన ఉన్న మన అప్రోచ్ రోడ్స్ ద్వారా పబ్లిక్ అటెండ్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది నూతన సందర్భంగా స్నేహితులతో కానీ లేకపోతే ఇంకా రకరకాలు కానీ వేగంగా మోటార్ సైకిల్ మీద కానీ కార్లు కానీ వెళ్ళేసి ప్రమాదాలకి గురి కాకూడదనే ఉద్దేశంతో ఇదంతా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల భద్రతే ముఖ్యంగా మేము ఈ దృష్టితో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే, ఈ బ్రిడ్జ్ మీద 10:30 వరకు జిగ్జాగ్ టైప్లో కొంచెం బ్యారికేడ్స్ పెట్టేసి వాహనాల యొక్క వేగాన్ని మనం నియంత్రించాలని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమైన ఇంపార్టెంట్ సెంటర్లో క్లాక్ టవర్ సెంటర్ కానీ, సప్తగిరి సర్కిల్ కానీ, శ్రీకాంత్ సర్కిల్ కానీ, అంబేద్కర్ స్టాట్యూ దగ్గర కానీ, ఇట్లా మేము ఇంపార్టెంట్ సెంటర్లో బందోబస్తు, భారీ బందోబస్తు పెట్టడం జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరికి ఇన్కన్వీనియంట్ లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అలాగే నైటు ఈ హోటల్స్ యథావిధిగా 11 గంటలకి మనకి రోజు క్లోజ్ చేసే విధంగా ఈ రోజు కూడా అట్లా క్లోజ్ చేస్తారు. అయితే ఈ బార్ అండ్ రెస్టారెంట్స్కి ప్రభుత్వం నుంచి 1 గంట వరకు అనుమతి ఉంది కాబట్టి ఆ 1 గంట తర్వాత మేము ఎటువంటి పరిస్థితులు వాటిని క్లోజ్ చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. అవుట్ సైడ్ రోడ్డు మీద ఉన్న ఈ అంటే పట్టణం అవుట్స్కట్స్లో ఉన్న ఈ డాబాలు కూడా వాడికి 12 వరకు 1 గంటల వరకే పరిమితి ఉంది. 12 తర్వాత వాడిని కూడా మేము ఎలో చేయము. అది అయితే తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలకి మైనస్ కానీ ఎవరికైనా వెహికల్స్ ఇచ్చేసి ట్రిపుల్ రైడింగ్లు కానీ, లేకపోతే పట్టణంలో ఈ మోటార్ సైకిల్ యొక్క సైలెన్సర్ తీసేసి శబ్దాలు బాగా భారీ విధంగా వచ్చే విధంగా పబ్లిక్ ఇన్కన్వీనియంట్ కలిగించే విధంగా చేసే వెహికల్స్ని తప్పనిసరిగా సీజ్ చేస్తాం. వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి మేము ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము రికమెండ్ చేస్తాం. అది అదేవిధంగా ఈ క్లాక్ టవర్ సెంటర్లో కాస్త నూతన సంవత్సరం సందర్భంగా జనాభా ఎక్కువ మంది గ్యాదర్ అవుతారు కాబట్టి ఈ ఇంపార్టెంట్ ఏవైతే కూడల్లో ఉన్నాయో వాటన్నిటిలో మేము టౌన్ మొత్తం మీద సుమారుగా 100 పైగా మేము సిబ్బందిని మేము ఇక్కడ నియమించడం జరిగింది. ప్రతి ఇంపార్టెంట్ కూడల్లో ఒక ఇద్దరు ఆఫీసర్లు, ఇంపార్టెంట్ ఆఫీసర్స్ కూడా దానిలో పెట్టడం.